ఇతనే మా ఫ్రెండ్ సాయిరామ్. లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, కోటప్పకొండ 15 kilometers.
Hello guys, welcome back to our YouTube channel Madhuram Bharatham. మమ్మల్ని ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కోటప్పకొండ వెళ్తున్నాను అనమాట. నేను అనమాట శివరాత్రి మార్చ్ 8 వచ్చింది, పల్నాడు డిస్టిక్లో ఉంది. సో మా ప్రజెంట్ నేను ఒంగోలులో అనమాట. ఒంగోలు నుంచి నాకు 92 కిలోమీటర్స్ అట్లా వస్తుంది అనమాట. టైం వచ్చేసి 10 to 5. So quick నేనైతే రెడీ అయిపోయాను. చిన్న వర్క్ ఉందన్నమాట. సో వర్క్ కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను మా ఫ్రెండ్ వస్తున్నాడు అనమాట నాతో పాటు, తను ఇద్దరం కలిసి వెళ్తున్నాము. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా ఇంకా రైడ్ అయితే స్టార్ట్ చేద్దాము. మన కొత్త గోప్రోతో అయితే ఇవాళ మోటో బ్లాగ్ అయితే చేస్తున్నాను. చూద్దాం దీని ఫుటేజ్ ఎలా వస్తుంది, ఎంత క్లారిటీ వస్తుంది అనేది.
అయితే స్టార్ట్ అవుతున్నాను. నాతో పాటు ఇవాళ ట్యాంక్ బ్యాగ్ అయితే తీసుకుంటున్నాను. కొంచెం యాక్సరీస్ అవి ఉన్నాయి అనమాట. 3-4 డేస్ బ్యాకే అనుకున్నాను వెళ్దామని చెప్పేసి, కానీ కుదరలేదు. ఫైనల్గా ఈరోజు కుదిరింది. సో త్వరగా అయితే వెళ్ళి రావచ్చు, ఒక 4 అవర్స్ అట్లా, మ్యాక్సిమం 10 అట్లా వచ్చేద్దామని ప్లాన్ అనమాట. ఫ్రెండ్ కూడా వచ్చాడనమాట. టైం వచ్చి 5:45 అవుతుంది. ఇవాళ డేట్ వచ్చేసి March 6th, 6th of March. Maximum 1.5 hour 2 hours పడుతుంది ఇక్కడ నుంచి. 91 కిలోమీటర్స్ వస్తుంది అనమాట మొత్తం. అంటే ఒకటే హైవే, హైవే నుంచి మళ్ళీ డైవర్ట్ అవ్వాలి లోపలికి ఒక 20 కిలోమీటర్స్. సో చిలకలూరిపేట దాకా ఇదే రోడ్ అనమాట, ఒకటే హైవే. ఇంకా నైట్ టైం అంటే కనిపించదు కదేమి. First fuel break. Medaramaetla దాకా వచ్చాము, 22 కిలోమీటర్స్ వచ్చాము. ఇతనే మా ఫ్రెండ్ సాయిరామ్. చెప్తున్నారా?
రికార్డ్ అవుతుంది అది.
రికార్డ్ అవుతుంది.
ఆన్ చేసావు మళ్ళీ ఇప్పుడు.
ఇప్పుడు ఆన్ చేసా. 110 రూపీస్ 99 పైస్ ఉంది. మ్యాక్సిమం 9-10 లీటర్స్ అయితే పడుతుంది. 9.47 లీటర్స్. రైట్, చిలకలూరిపేట దాకా అయితే వచ్చామన్నమాట. ఇప్పుడిప్పుడే సన్ రైజ్ స్టార్ట్ అవుతుంది, చూడొచ్చు. ఇక్కడ చిన్న ఫోటోషూట్ ఒకటి తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి మన 8 కిలోమీటర్స్ చిలకలూరిపేట, చిలకలూరిపేట నుంచి మళ్ళీ ఒక 21 కిలోమీటర్స్ మనకి కోటప్పకొండ వస్తుంది. లాస్ట్ నైట్ మాధురి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట, లాస్ట్ ప్రియా అని చెప్పేసి. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంటికి రాగానే కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా తిని పడుకునేసరికి 11 అయిపోయింది. పొరపాటున మాధురిని అడిగాను అనమాట, ఏమని, మీ ఇద్దరు ఎట్లా ఫ్రెండ్షిప్ ఎలా స్టార్ట్ అయింది మీది, మీరు ఎట్లా ఉండేవాళ్ళని అడిగాను. ఇంకా స్టార్ట్ చేసింది 11:30కి అట్లా స్టార్ట్ చేసింది అనుకుంటా. ఆల్మోస్ట్ 12:30 కాదు 1 వరకు మాట్లాడుతూనే ఉంది, చెప్తూనే ఉంది, అట్లా వాళ్ళు ఇట్లా ఇక్కడ ఆడుకున్నాం మేము, అక్కడ ఆడుకున్నాం అని చెప్పేసి.
ఇంకా 1, 1:30, 1:30, 1, 1:30 అట్లా పడుకున్నాను అనమాట. ఇంకా లేచేసరికి ఇంకా 4కి లేచాను. 4కి లేచి ఇంకా రెడీ అయ్యి స్టార్ట్ అయ్యేసరికి టైం పట్టింది. కోటప్పకొండ నేను చాలాసార్లు వచ్చాను. ఇటు సైడ్ వెళ్ళాలి కోటప్పకొండ, ఇది 15 కిలోమీటర్స్. ఇది సిహెచ్పేట అనమాట, చిలకలూరిపేట. అక్కడ 15 అని రాస్తుంది, ఇక్కడ 21 అని ఉంది. ఇటు నుంచి మళ్ళీ స్ట్రైట్ కొండవీడు కూడా వెళ్ళొచ్చు, కొండవీడు ఫోర్ట్ అని, అది కూడా బాగుంటుంది.
నువ్వే చెప్పావు అనుకుంటా ఒకసారి నాకు.
కొండవీడు ఫోర్ట్ కూడా బాగుంటుంది. ఈ బస్సెస్ అన్నీ కోటప్పకొండకి వేసినట్టున్నారు.
ఉమ్.
ఇది కొత్తగా పెట్టినట్టున్నారు ఆర్చి.
ఆ.
ఈ ఊరంతా ఇంకా ప్రభలు పెడుతూనే ఉన్నారు. ఇంకా చూడాలి మరి ఈ రోడ్డు వెళ్ళటానికి ఉందో లేదో అనేది. సో ఇట్లానే ప్రభలు కట్టి తీసుకెళ్తారు. చూడవచ్చు ప్రభలు. ఇది చిరంజీవి ప్రభ అంట, అంటే పురుషోత్తపట్నం సెంటర్ మందులని వారి ప్రభ. ఈ ప్రభకి ప్రతి ప్రభకు ఒక పేరు పెట్టుకుంటారు. చేదుకో కోటయ్య చలమంద కోటయ్య అనేదో సాంగ్ కూడా పాడుతూ తీసుకెళ్తారనమాట. బాగుంటుంది. తిరునాళ్ళలాగా జరుగుతుంది అనమాట ఆ రోజు, మహాశివరాత్రి రోజు చాలా బాగుంటుంది. నేను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు ఒకసారి వచ్చాను మా ఫ్రెండ్స్తో. డ్యాన్సులు కానీ నెక్స్ట్ సాంగ్స్ కానీ ఇట్లా ఉంటాయన్నమాట ప్రభల దగ్గర. సో నైట్ అంతా ఉంటుంది ఆ రోజు జాగారం చేసేలాగా. ఏదో రోడ్లు తిరుగుతున్నాము, అందరితో పాటు నేను కలిసి వెళ్ళిపోతున్నాను. కరెక్ట్గా అయితే రోడ్డు, ఆ రోడ్డు మెయిన్ రోడ్ నుంచి ఐడియా ఉంది కానీ ఇటు ఏదో చిన్న చిన్న రోడ్ల నుంచి వెళ్తున్నాము, చూడాలి. కనిపించే ప్రభలు ఒక్కోటి 150 అట్లా 150 ఫీట్ ఉంటాయి హైట్. సో ఒకళ్ళు చూసి ఒకళ్ళు అనమాట, అంటే పోటా పోటీగా చేస్తారు ఆ ప్రభల్ని. ఒకళ్ళు 100 ఫీట్ పెడితే ఒకళ్ళు 120 ఫీట్ పెట్టడం అట్లా. ఒక్కొక్క ఊర్లోంచి ఒక్కొక్క ప్రభలాగా వస్తాయన్నమాట. అంటే దానికి మళ్ళీ పేర్లు ఉంటాయి, ఈ ప్రభని ఆ ప్రభని. చాలా బాగుంటుంది. కానీ నేను రాలేను ఈసారి, కష్టం అవుతుందేమో. దర్శనం కూడా అవుతుందేమో అనుకుంటున్నాను త్వరగానే, ఎందుకంటే తెలిసిన వాళ్ళు ఉన్నారంట, మన డాడీ నెంబర్ ఇచ్చారు. సో వాళ్ళకి ఒకసారి ఫోన్ చేసి డైరెక్ట్గా దర్శనానికి అయితే వెళ్ళిపోదామని చూస్తున్నాము, చూద్దాం. అందుకే బ్లాక్ చేసేసినట్టున్నారు. ప్రభలు తీసుకెళ్తారు రేపు ఈవినింగ్ అట్లా. ఓకే, ఈ రోడ్డు అయితే వచ్చింది, బాగానే ఉంది. సో ఇంకా ఇబ్బంది ఉండదని అనుకుంటున్నాను. అదే కోటప్పకొండ సో క్లియర్గా కనిపిస్తుంది ఇప్పుడు చూడండి. ఘాట్ రోడ్ సెక్షన్ ఉంటుంది, నడుచుకుని వెళ్ళే వాళ్ళకి ఉంటుంది అనమాట. నడుచుకొని కూడా వెళ్ళే వాళ్ళు ఉన్నారు చాలామంది. నడిచి పైకి ఎక్కుతారు. అక్కడ కనిపించే వే ఉంది సార్, అదంతా నడిచి ఎక్కేదారు అనమాట. ఇది ఎంట్రన్స్ టెంపుల్కి. క్రౌడ్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది అనిపిస్తుంది, కానీ మార్నింగ్ కదా, చూద్దాం ఎట్లా ఉంటుంది క్రౌడ్ అనేది. ఈ 3-4 డేస్ అంటే ఈ వీక్ అంతా కొంచెం రష్గానే ఉండొచ్చు. మహాశివరాత్రి రోజు మాత్రం అసలుకి చాలా అంటే చాలా రష్గా ఉంటుంది. లోపలికి కూడా వెళ్ళి రావడానికే చాలా టైం పడుతుంది దర్శనానికి.
దిగదులే దిగదులే రమ్మను. ఎంత?
10 రూపాయలు, 10 రూపీస్.
ఉండరా, ఉండు ఉండు. కార్ ఎంతమ్మా?
కారు 30.
నువ్వు నడుస్తావు.
వాళ్ళు ఇచ్చారు.
So bike 10 rupees, car 30 rupees అంట. రోడ్డు కూడా కొంచెం ఎక్స్టెండ్ చేశారు, కొంచెం రిపేర్ వర్క్ అయితే జరుగుతుంది. పెద్ద ఘాటే ఉండదు, ఒక 2-3 కిలోమీటర్స్ అయితే ఉంటుందేమో. సో బాగుంటాయి, మధ్య మధ్యలో చూసుకుంటూ చిన్న జూ పార్క్ లాగా ఒకటి ఉంటుంది. కానీ పెద్ద వైల్డ్ యానిమల్స్ పెద్ద పెద్ద అంటే లైన్ టైగర్ ఇవి ఎక్స్పెక్ట్ చేయకపోయినా కానీ పీకాక్ ఇలా డీర్స్ కూడా ఏమి ఉండవు. సో పీకాక్ అలా ఉంటాయన్నమాట. అంతేం ఉండదులేండి, నాకు తెలిసి వాళ్ళ దర్శనానికి తక్కువ మందే ఉంటారు అనుకుంటున్నాను. కరెక్ట్ ఎగ్జాక్ట్ తెలీదు, ఒక 2-3 కిలోమీటర్స్ బిలోనే ఉంటుంది అనమాట పైకి. ఒక మ్యాక్సిమం 5 కిలోమీటర్స్ లోపే ఉంటుంది, నేను సరిగ్గా చూడలేదు. ఇది ఒకటి బ్రహ్మగారు అనమాట, బ్రహ్మ విష్ణు బ్రహ్మదేవుడు ఫస్ట్ స్టార్టింగ్ మనకు కనిపించేది. సో మధ్యలో వచ్చేటప్పుడు ఆగుదాము, ముందైతే దర్శనం చేసేసుకొని వచ్చేద్దాము. బైక్ కొన్నప్పుడు స్టార్టింగ్ 2018-17 ఆ టైంలో వచ్చాను. ఫస్ట్ బైక్ కొనిన నెక్స్ట్ డేనే వచ్చాను. ఆ తర్వాత మళ్ళీ ఇదే రావడం అనమాట బైక్ మీద, ఇక్కడికి ఈ బైక్ మీద. అప్పుడు నేను మా తమ్ముడు వచ్చాము, ఇప్పుడు నేను మా ఫ్రెండ్ వచ్చాము కదా. అంతేలేండి, ఒక 3 కిలోమీటర్స్ లోపే ఉంటుంది పైకి. వెళ్ళేదారి సీనరీస్ మాత్రం కొంచెం సింగిల్ రోడ్ అనమాట, ఇది కొంచెం చూసుకున్నారు జాగ్రత్తగా. కోతులు ఉన్నాయి ఇక్కడ బాగా. టెంపుల్ ఇంకా 2 కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ విష్ణుమూర్తి అనమాట, ఇందాక బ్రహ్మదేవుడు ఉన్నారు కదా, ఇక్కడ విష్ణుమూర్తి. ఇట్లా ఆగి ఇట్లా మనం దర్శించుకోవడానికి ఇట్లా గుడారాలాగా ఇట్లా పెట్టారు అనమాట.
ఈ టెంపుల్ కన్నా ముందు ఈ టెంపుల్ ఉండేదంట. సో పాత కోటేశ్వర స్వామి దేవస్థానం. ఈ కొండలో నుంచి నడుచుకుంటూ వెళ్ళి, అన్న ఎన్ని కిలోమీటర్లు వస్తుంది లోపలికి?
లోపలికి 3.
3 కిలోమీటర్లు, 3 కిలోమీటర్స్ వస్తుందంట. పైన కనిపించే టిప్పులో ఉన్న టెంపుల్ అనమాట ఇది. ఆ టెంపుల్ పాత టెంపుల్ అంట. ఆ టెంపుల్ నుంచి అమ్మవారి కోసం కిందకు వచ్చి ఇక్కడ ఉన్నారంట స్వామివారు. మేమైతే వెళ్ళట్లేదు లోపలికి. ఇందాక చెప్పిన టెంపుల్ ఇదే అనమాట కనిపించేది. మంచు వల్ల సరిగ్గా కనిపించట్లేదు.
అక్కడే చేస్తున్నట్టు భజన.
అదే భజన జరుగుతుంది. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్స్ అంట. అడవిలో నుంచి వెళ్ళాలన్నమాట, కొండ ఎక్కి దిగాలి.
అది కూడా రూట్ ఒకటి.
అదే అదే. ఇప్పుడే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో అంత రష్ ఏం లేరు. పైన వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఒకటి ఉంది. ఆ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా చూసుకొని కిందకైతే వచ్చాము.
త్వరగానే దర్శనం అయిపోయింది, ఇంకా త్వరగా రెడీ అయిపోతున్నాము.
ఇదే మనం వచ్చింది ఆ రోజు.
అవును, అప్పుడు కన్స్ట్రక్షన్లో ఉంది ఇవన్నీ టెంపుల్స్ అన్నీ. సో మా వాడికి ఏదో ఆఫీస్ 9:30కి స్టార్ట్ అవుతుంది అన్నాడు. పార్క్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ చిన్న జూ పార్క్ లాగా ఉంది.
అప్పుడు ఇది కన్స్ట్రక్షన్లో ఉంది.
అవును, ఏదో నెమళ్ళు కుందేళ్ళు ఏవో చిన్న చిన్నవి ఉన్నాయి, అంత పెద్దవేం లేవు. ఇక్కడ షాపింగ్ కూడా రెడీ చేశారనమాట తిరునాళ్ళకి. కిందకైతే వచ్చేసాము, ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఫ్రెండ్ అయితే డ్రాప్ చేసేసి నేను ఇంటికైతే వెళ్తున్నాను. టైం 10:30 అవుతుంది. సో దర్శనం బాగా జరిగింది, మంచి అన్నీ కూడా బాగా నడిచింది. సో వీడియో కనుక నచ్చితే తెలుసు కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ రావాలనుకుంటే బెల్ ఐకాన్ అయితే తప్పకుండా ఆన్ చేసి పెట్టుకోండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Madhuram Bharatham signing off. Thank you.
ఊరి నుంచి వచ్చినా కానీ మా అమ్మ ఎక్స్ప్రెషన్, మాదిరి ఎక్స్ప్రెషన్ క్యాప్చర్ చేస్తాను. ఈసారి మయూక ఎక్స్ప్రెషన్ క్యాప్చర్ చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం అది ఎట్లా రియాక్ట్ అవుతుంది అనేది.
ఎర్లీ మార్నింగ్ లేవగానే దాని ముందు ఉంటాను అనమాట. నేను కనిపించకపోతే ఇంకోలాగా రియాక్ట్ అవుతుంటుంది. ఎక్కడికో పోయాడు వీడు, నా స్లేవ్ ఎక్కడికి వెళ్ళాడు అన్నట్టు వెయిట్ చేస్తూ ఉంటుంది. చూపిస్తా చూడండి ఏం చేస్తుందా.
గౌరీ మోయుక దొంగ పిల్లి స్నానం చేసా ఇప్పుడే. ఒక్కరికి వెళ్ళలేదు అది
అమ్మో, దాచి దాచి దాచి.
దొంగ పిల్లి. వస్తా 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 దొంగ పిల్లి.